హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన బ్రెడ్తో గులాబ్ జామ్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది బ్రెడ్తో గులాబ్ జామ్ ఏంటి అనుకుంటున్నారా? గులాబ్ జామ్ పిండి లేకపోయినా ఇంట్లోన మనం బ్రెడ్తో చేసుకున్న గులాబ్ జామ్ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇంటికి బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు మనకు అప్పటికప్పుడు గులాబ్ జామ్ పిండి లేకపోతే ఇలా ఇంట్లో బ్రెడ్ ఉంది, బ్రెడ్తో చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూద్దాము. వెళ్ళిపోదాం వీడియోలోకి. ఫస్ట్గానే నేను ఇలాగ 5 బ్రెడ్ పీసెస్ ఇలా తీసుకున్నానండి. వీటిని సైడ్ అంచులు అనేది ఎడ్జెస్ని ఇలా కట్ చేసుకోవాలి చాక్తోని. మొత్తము బ్రెడ్స్ అయితే నేను 5 బ్రెడ్స్ తీసుకున్నాను కదా, ఇలా మనము మొత్తము సైడ్స్ వన్నీ కట్ చేసుకోవాలి. ఇలాగా చాక్తోని మొత్తం ఇలాగే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా. వీటిని మనము ఒక బౌల్లోనికి చిన్న చిన్న ముక్కలుగా పీసెస్గా చిదుముకోవాలండి. మీకు మిక్సీ వేసుకోవాలనుకుంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పీసెస్లన్నీ మనం ఒక బౌల్లోకి పెట్టుకోవాలి. ఇలా వేసుకొని మనము ఇప్పుడు గోరువెచ్చగా కాచి చల్లార్చిన పాలు అంటే మనం కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి పాలు అంటే మనకి ఎక్కువ పట్టదు, కొంచెం అయితే సరిపోతాయండి. కొంచెం కొంచెమే పాలు మనం తీసుకుని బట్టే ఉంటుందండి. మనం ఎంత బ్రెడ్ తీసుకున్నాం దాన్ని బట్టి పాలు అయితే సరిపోతుంది. నేను 5 పీసెస్కి ఒక హాఫ్ గ్లాస్ పాలు తీసుకున్నానండి. ఇంక సగం మిగిలిపోయాయండి పాలు అనేది. ఇలాగా మొత్తము పిండి ముద్దలా చేసుకోవాలండి, చపాతీ ముద్దలాగా చాలా మెత్తగా. ఎలాగో మనం గులాబ్ జామున్ పిండి ఎలా చేసుకుంటాం అలా చేసుకోవాలి. అది పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలో పెద్ద గిన్నె తీసుకోవచ్చండి, మరి చిన్న గిన్నె ఉన్నా పర్లేదు. ఇలా తీసుకొని నేనైతే ఒక కప్పు పంచదార ఇలా వేసుకున్నానండి. ఆ కప్పుకి ఒక కప్పు వాటర్ అనేది ఇలా వేసుకొని మరిగించుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే పాకం పట్టడానికి ఇలా వేసుకొని ఇలా కలుపుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు దగ్గర పడింది కదా. మనము ఇప్పుడు దగ్గర పడినప్పుడు టేస్ట్ కోసము హాఫ్ స్పూన్ యాలకుల పౌడర్ అనేది ఇలా వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ యాలకుల పౌడర్ అనేది వేసుకున్నప్పుడు. గులాబ్ జాములకి యాలకుల పౌడర్ వేసుకుంటేనే కదా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా వేసుకొని ఒక 10 నిమిషాల వరకు మనం ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలండి. పాకము తీగ పాకం వచ్చినంత వరకు ఇలా మరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు తీగ పాకం వచ్చిందో చూపిస్తున్నాను. తీగ పాకం అనేది వచ్చింది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకోయాం కదండి గులాబ్ జాము పిండి అనేది, అదే బ్రెడ్ పిండి అనేది. మనము ఈ దీంట్లో చిన్న చిన్న మనం గులాబ్ జాములకి ఎలాగైతే చిన్న చిన్న ఉండలుగా చుట్టుకుంటాం. నేనైతే మరీ చిన్నగా చుట్టాను, మరీ పొంగుతాయి కదండి గులాబ్ జాములు అనేది పాకంలోకి వేసాక. అందుకనే చిన్న చిన్నగా రౌండ్గా నేను నెయ్యి అనేది అప్లై చేసుకుంటూ చేసుకోనండి. మీరు అప్లై నెయ్యి అయినా ఆయిల్ అయినా ఉంటే అప్లై చేసుకొని చిన్న చిన్న రౌండ్గా చుట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. ప్లేట్లోనికి ఆయిల్ అనేది నేను మరిగించుకోవాలండి. చూడండి, ఆయిల్ పెట్టాను, ఇది మరగాలి కదండి, ఒక 50 మినిట్స్ వరకు మరుగుతుంది. ఇప్పుడు ఆయిల్ అనేది మరిగిందండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోం కదండి గులాబ్ జాములు, అవి అనేది అందులో వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆయిల్ వేసుకోవాలి. మరీ వేడిగా ఉంటే అవి అన్నీ వెంటనే మాడిపోతాయండి. మీడియం టు హైలో ఉంచుకొని వేసుకోవాలి. ఇలాగ మొత్తం ఒకేసారి వేస్తానండి. చూడండి, ఇలాగ వేసుకొని కొంచెం అవి తేలుతున్నప్పుడు మనం ఇలా కలుపుకోవాలి. మరి కింద అంటితే మొత్తం అంటేస్తాయి. కలర్ఫుల్గా వెంటనే చూడండి ఎంత బాగా వచ్చాయో ఇవన్నీ. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి గులాబ్ జాములని. అన్నీ ఒకేసారి తీసుకోవడానికి అవ్వట్లేదండి, కొంచెం కొంచెం ఇలా తీసుకోవాలి. ఇలా ప్లేట్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన అనేది పెట్టుకోవాలండి. అవి చల్లారు కదా, ఇవి చల్లారిన తర్వాత మనం పాకంలోకి వేసుకోవాలి. చల్లారకపోతే వేసుకుంటే బాగోవండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెము అప్పుడు పాకంలోకి వేసుకోవాలి. చూడండి, గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 అవర్స్ వరకు ఉంచుకోవాలండి. ఆ తర్వాత చాలా బాగా వస్తాయండి గులాబ్ జాములు అనేది. చూడండి, 2 అవర్స్ తర్వాత ఎంత బాగా వచ్చాయో, స్పాంజీగా చాలా మెత్తగా వచ్చాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. బ్రెడ్తో గులాబ్ జాములు చాలా టేస్టీగా చాలా బాగుంటాయని మీరే కామెంట్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటాయండి. గులాబ్ జామ్ పిండి లేకపోతే ఇలా చేసుకోవచ్చు. చాలా స్పాంజీగా టేస్టీగా ఉంటాయి. మరి ఎలా చేశాను అనేది చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ చిన్న సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి. బాయ్ అందరికీ.